జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఇక్కడ ఆయన స్మరించుకోవడం జరిగింది. గౌరవ ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు నివాసం వద్ద ఇక్కడ అందరం కలిపి బీసీలు అందరం కలిపి కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా రెండు దశాబ్దాలు అవుతా ఉన్నా కూడా ఈ రోజుకు కూడా ఆయన స్మరించుకుంటా ఉంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కాకుండా స్త్రీ విద్య, కుల వివక్ష నుంచి స్త్రీ విద్య ఎంత అవసరం అని సమాజానికి తెలిపింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలానే కుల వివక్షను నిర్మూలించడంలో ముందడుగు వేసింది మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలానే ఈయన ఒక కులానికి సంబంధించినవారు కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కరే ఈయన్ని గురువుగా ఎంచుకున్నారు. అలానే ఓసీల్లో ఉన్న మహిళలకు కూడా సమాన హక్కులు కావాలి, విద్య కావాలని పోరాడిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆయన అడుగుజాడల్లోనే అంబేద్కర్ నడిచారు. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే గారిని అలానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇద్దరిని కలిపి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా బీసీలు, ఎస్సీలు, ఎస్టీల పట్ల చాలా ప్రేమ చూపిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా నా బీసీ, నా ఎస్సీ, నా మైనారిటీ అని చెప్పి అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే బీసీలకి ఎస్సీలకి రాజ్యాధికారం పంచే దిశగా ఆయన ప్రయాణం చేయడం జరిగింది. జ్యోతిరావు పూలే గారికి ఈరోజు నిజమైన వారసుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటే ఇటు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో కానీ ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లలో కానీ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ లేకపోయినా కూడా ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం కల్పించిన వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎందుకంటే అక్కడ శ్రీకాకుళం నుంచి ఈరోజు ఏలూరు వరకు చూసుకుంటే ఒక్క కాకినాడ తప్పించి మిగిలిన పార్లమెంట్ సీట్లన్నీ కూడా బీసీలు కేటాయించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన ఎప్పుడూ చెప్తూ ఉంటారు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బీసీలు అంటే ఈ సమాజానికి వెన్నుముక లాంటి వాళ్ళని చెప్పి, బ్యాక్ బోన్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగానే చేశారంటే ఈరోజు ఆయన్ని మహాత్మా జ్యోతిరావు పూలే గారిని స్మరించుకోవడంతో పాటు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన అడుగుజాతల్లో జరిగినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలిపి, మీరు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ప్రేమని మా బీసీల మీద ఉంచాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై బీసీ, జై జై.
పూలే గారి జయంతి సందర్భంగా నూట తొంభై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఆళ్ళ నాని గారు ఆధ్వర్యంలో మా బీసీలందరం కూడా ఆయనకి పూలమాలలు వేసి ఆయన గుర్తు చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆయన బీసీల కోసం అదేవిధంగా మహిళల విద్య కోసం ఎంతో పోరాడారు కాబట్టి అదే స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీ బీసీలకి మహిళలకి ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు. ఈరోజు మేము మీ ముందు ఇలా మాట్లాడగలుగుతున్నామంటే అది ఎంతోమంది మహాత్మా గా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా అంబేద్కరు, వాళ్ళందరూ కూడా మా గురించి పోరాడారు కాబట్టి ఈరోజు మీ ముందు మేము ఇలా మాట్లాడగలుగుతున్నాము. వాళ్ళిద్దరిని ఆశయంగా తీసుకొని అడుగుజాడల్లో నడుస్తున్న ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడవడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. బీసీలకి ఆయన వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో ఎంతో ప్రత్యేకమైన స్థానం ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు బీసీలకే కాకుండా బీసీల మహిళల్లో కూడా వాళ్ళు ఆయన వెలుగు తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకి ఇస్తానని చెప్పి చెప్పినట్టుగానే ఆయన మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు మహిళల ఒక్క ప్రతి ఒక్కరిని కూడా వెలుగులోనికి తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిదని మళ్ళీ ఆయన గుర్తు చేసుకోవడం అనేది మా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా జగనన్న మాకు ఇదే మంచి స్థానం కల్పించి ఎన్నో నామినేటెడ్ పోస్టుల్లో కానీ ఆయన మళ్ళీ కూడా మాకు ఇదే మంచి స్థానం ఇస్తారని మేము అందరినీ కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఫిఫ్టీ పర్సెంట్
ఈరోజు రాష్ట్రమంతా కూడా వాడవాడల మార్గదర్శకులు, భావితరాలకు బాట వేసిన బీసీ, ఎస్సీ, మైనారిటీలకి ఎంతో ఒక బ్రహ్మాండం వంటి ఒక స్ఫూర్తిప్రదంగా చేసిన జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాలు ఉప ముఖ్యమంత్రి శ్రీ ఆళ్ళ నాని గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషకరం. ఈరోజు బీసీల్లో అత్యధిక మందికి అవకాశాలు కలుగుతున్నాయి అంటే ఆ రోజు అంబే మా అంబేద్కర్ గారు అలాగే జ్యోతిరావు పూలే గారు ఏదైతే చేశారో ఆ కార్యక్రమాల్లో భా భాగంగా ఈరోజు బీసీలందరూ కూడా ముందడుగులోకి ముందుకు వెళ్ళటం అనేది చాలా ఆ మహనీయులు చేసిన కృషి ఫలితమే. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అంటే బీసీలకి దాదాపు నలభై ఏడు మంది ఎమ్మెల్యేలు, పదకొండు మంది ఎంపీలకి స్థానం కల్పించడమే కాకుండా గతంలో పంతొమ్మిది మంది మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇస్తే దాంట్లో పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది మందికి మరి ఆ రోజు బీసీలకు ముఖ్యమంత్రి మంత్రివర్గంలో స్థానం కల్పించడమే కాకుండా స్థానిక సంస్థలు, మార్కెట్ యార్డులు, జిల్లా పరిషత్ చైర్మన్లు, అలాగే అనేకమైన నామినేటెడ్ పోస్టులు బీసీలని తోటి భర్తీ చేసి మరి ముఖ్యంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పశ్చిమ గోదావరి జిల్లాలో గని కనీవిని ఎరగని రీతిలో మూడు పార్లమెంట్లు కూడా బీసీలకి ఇచ్చిన ఘనత ఏదన్నా ఉందంటే జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తితోటి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సోదరులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే బీసీలందరూ కూడా రేపొద్దున అభివృద్ధి పదం వైపు వెళ్ళాలి అంటే ఎప్పుడు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏదైతే బీసీలకు అవకాశం ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే భావితరాల భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి, బీసీల యొక్క ఉన్నతిని, బీసీల యొక్క గౌరవాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తూ మరి అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేనుకి పదిహేను నియోజకవర్గాలు గెలిపించాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి ఈరోజు జ్యోతిరావు పూలే గారి యొక్క జయంతిని ప్రతి వాడవాడలా చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు బ్రహ్మాండం వంటి కార్యక్రమాలు బీసీలు ఈ రోజున ఉత్సాహంగా ముందుకెళ్తున్నారంటే అది జ్యోతిరావు గారి పూలే గారి యొక్క ఆయన స్ఫూర్తి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
జై బీసీ, జై జై.
జై బీసీ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలో, ఆళ్ళ నాని గారి నాయకత్వంలో మేము బీసీలందరం కూడాను ఆళ్ళ నాని గారికి మద్దతు తెలుపుతూ మేమందరం కూడాను ఆళ్ళ నాని గారికి వచ్చే ఎన్నికల్లో జ్యోతిబా పూలే యొక్క స్ఫూర్తి తీసుకుని మేము ఆయన వెనకాల పనిచేయడానికి అది మరీ ముఖ్యంగా గోపి అని చెప్పిన లక్కోజు గోపి దా ఇట లక్కోజు గోపి ఆ పేపర్ లక్కోజు గోపి గారి నేతృత్వంలో ఏలూరు నియోజకవర్గంలో ఆళ్ళ నాని గారిని మా బీసీలందరం మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పిన తెలియజేస్తున్నాను.
జై బీసీ,
జై బీసీ.
నేను బీసీ, నా పార్టీ వైసీపీ అనే ప్రోగ్రాం ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాం. ప్రతి బీసీ ఇళ్ళకి మా బీసీలంతా కలిసి అందరం వెళ్ళి గౌరవ ఆళ్ళ నాని గారు బీసీలకు చేసిన మంచి పనులు, బీసీ బీసీల అభివృద్ధి, బీసీ కులాల గురించి ముందు చూపుగా ఆలోచించి ఏలూరులో ముప్పై బీసీ కులాలకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన మా నాన్నగారిని గెలిపించుకోవడానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ రోజు నుంచి మేము ప్రతి బీసీ ఇంటికి మేము బృందాలుగా వెళ్ళడానికి ఈ రోజున పాజిటివ్ ఆవిష్కరణ జరిగింది. జై బీసీ,
జై బీసీ.
తప్పకుండా
ఆవిడొస్తే బాగా.
Thank you.
మీరే వస్తారండి.
చాలా సంతోషం. అదే మన వాళ్ళు కూడా చేసుకోండి.
ఆ.
నేను ఎంత ముప్పై డివిజన్ కదా సార్, ఎంత ముప్పై డివిజన్ కదా.
రావు అలాగే చేస్తాను. కొంచెం గేట్ తీసుకోండి.
మీరు ఫాస్ట్ ఏం చేస్తున్నారు?
కొంచెం
సార్, మొన్న ఇరవై ఏడు విజయకుమార్ గారు వాటి తిరిగారు డివిజన్. ఆ రోజు వద్దాం అనుకున్నాను సార్, ఫంక్షన్ రాలేదు. నేను ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.